నా ఉద్దేశం సార్.
ఓకే శేఖర్ రెడ్డి గారు
నమస్తే వర్మ గారు, మీకు తోటి ప్యానలిస్టులకి నైన్ నైన్ టీవీ వీక్షకులందరికీ కూడా గుడ్ ఈవినింగ్.
నమస్కారం అండి. ఏంటి కోటి సంతకాలు కోటి ఓట్లు అవుతాయా?
ఆల్రెడీ కోటి ముప్పై తొమ్మిది లక్షల ఓట్లు వచ్చున్నాయి సార్ మాకు. ఆల్రెడీ కోటి ముప్పై తొమ్మిది లక్షల ఓట్లు వచ్చున్నాయి
దానికి ఇది ఏడా? మొన్న మొన్నొచ్చినవే ఇవా?
సార్. ఒక విషయం నాకు ఇప్పుడు ఒక చిన్న డౌట్ ఉందండి, అది మీరు తీర్చాలి. రజనీ గారినేమో మీరేమో అడ్వకేట్ అంటున్నారు, ఆవిడేమో నాకు జనసేన పార్టీ అంటున్నారు. ఆవిడ అడ్వకేటా జనసేన పార్టీయా?
అంటే ఆవిడ ఆవిడ ఉండేవారు, ఆవిడ జనసేనకే ఉండేవారు కదండి. ఇప్పుడు ఏంటంటే రాజకీయంగా కాకుండా ఆవిడ ప్రాక్టీస్ చేసుకుంటున్నారు.
అట్లా కాదు సార్, అంటే అడ్వకేట్ గారా లేకపోతే జనసేన పార్టీ, ఆ రెండిట్లో క్లారిటీ ఇస్తే అడ్వకేట్ అయితే అడ్వకేట్ మాట్లాడినట్టు మాట్లాడతా.
అంటే ఆవిడ అడ్వకేటే ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. ఇప్పుడు రాజకీయాలు ఇప్పుడు ఏం లేవు కదా, ఆయన్ని గెలిపించాలనుకున్నారు, గెలిపించేశారటండి వాళ్ళు.
అదే అదే అండి, లేదు లేదు జనసేన పార్టీ, నేను జనసేన పార్టీ సిద్ధాంతాలను ఎత్తుకొని నాగబాబు గారు మాకే కష్టం వచ్చినా ముందుండి మాట్లాడతారు, నాకు జ్వరం వచ్చినా సరే జన నాగబాబు గారే నేరుగా మాట్లాడడం కానీ మాట్లాడించడం కానీ చేస్తున్నారంటే ఆవిడ అడ్వకేటా లేకపోతే జనసేన పార్టీ అని అర్థం కాల. ఇంకో విషయం, జనసేన సిద్ధాంతాలు అన్నారండి.
సార్ ఇక్కడ
ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం.
సార్ ఒకటి ఒకటి శేఖర్ గారు,
జనసేన సిద్ధాంతాలు అన్నారండి. ఒక్క నిమిషం అమ్మా, నీ టర్మ్ వస్తుంది అమ్మా, దయచేసి. జనసేన సిద్ధాంతాలు అన్నారు. అది ఎవరు మన రజనీ రజనమ్మ మాట్లాడుతూ జనసేన సిద్ధాంతాలు కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా, అవి ఎప్పుడో పోయినాయి అమ్మా. అది చెగోవీరా పెరియారు అని మాట్లాడారు చూసారమ్మా, అప్పుడు పోయినాయి అమ్మా సిద్ధాంతాలు. ఇప్పుడు సనాతన ధర్మం అని ఎత్తుకోగానే కులాల భావన తెచ్చుకొనైనా నాకు ఓట్లు వేయండి అని చెప్పి అడిగారమ్మా. కుల భావన తెచ్చుకోమన్నది ఆయనే. నాకు తెలిసి రాష్ట్ర రాజకీయాల్లో కుల భావన తెచ్చుకోండి అని మాట్లాడినటువంటి ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారే ఉంటారు, ఓ పార్టీ అధ్యక్షుడిగా. ఇక మతాల గురించి అనునిత్యం అనునిత్యం మతాల ప్రస్తావన లేకుండా ఆయన రాజకీయం ఉందా?
సర్లేండి పోనీ దాని మీద దాని మీద చర్చిద్దాం. కానీ ఇప్పుడు మీకు మంచి అవకాశం.
సార్ వర్మ
అసలు కోటి సంతకాలు
మతాల ప్రస్తావన లేకుండా ఉందా?
గారు నిన్న ఒక
ఏమైందన్నది ఆపర్చునిటీ
ఎక్కడుందమ్మా జనసేన పార్టీ సిద్ధాంతం?
నిన్న ఒక అంధురాలికి అంధురాలికి సహాయం చేశారు సార్.
ఎక్కడుంది జనసేన పార్టీ సిద్ధాంతం?
ఒక అంధురాలు క్రికెటర్ కి సహాయం చేశారు.
ఒక నిమిషం ఆగు, ఆగమ్మా, ఆగు తల్లి తల్లి నేను మధ్యలో ఎక్కడ మాట్లాడలేదు కదా.
ఏ కులం అని చేసినారు, ఏ మతం అని చేసినారు?
వర్మ గారు వర్మ గారు
మీకు ఇస్తాను మీకు ఇస్తాను రజనీ గారు, అప్పుడు మాట్లాడేది కానీ ఒక నిమిషం.
వర్మ గారు అమ్మ తల్లి, నువ్వు మాట్లాడినప్పుడు ఎక్కడా మాట్లాడలేదు, దయచేసి నోట్ చేసుకోండి as a high court advocate గా దయచేసి. ఎస్ సార్, ఇంకెక్కడుంది జనసేన పార్టీ సిద్ధాంతం? ఎప్పుడో గాలికి వదిలేదు సార్. ఇక సబ్జెక్ట్ లోకి వద్దాం సార్. కోటి ఏదైతే కోటి సంతకాలు కోటి ఓట్లు అవుతాయా అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు సార్. కోటి సంతకాలు కోట్లు ఓట్లు అవుతాయా అవ్వ అనేది పక్కన పెడితే, ఈరోజు కోటి మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నారు అనడానికి నిదర్శనం ఇది సార్. పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో అంటే ఎన్ని సంవత్సరాలు ఉంది సార్? దాదాపుగా తొంభై తొంభై సంవత్సరాల పైన. ఈ కాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పన్నెండు మాత్రమే ప్రభుత్వ మెడికల్ కాలేజ్. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మించాలి, పూర్తిగా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నడవాలి, వాటి మెయింటెనెన్స్ కోసం అని చెప్పేసి కొన్ని సీట్లు కొన్ని సీట్లని ఎన్ఆర్ఐ కోటాలో పెట్టాలి, ఎక్కడా కూడా కార్పొరేట్ స్థాయికి తగ్గ తగ్గకూడదు అని చెప్పి పదిహేడు మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టి రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా సరే ఏలూరు, విజయనగరం, మచిలీపట్నం, నంద్యాల, రాజమండ్రి ఈ ఐదు మెడికల్ కాలేజీల్లో రెండు వేల ఇరవై ఇరవై రెండు.